ఈనాటి నీతి కథ సందేహం. అనగనగా ఒకరోజు ఒక బడిలో బాలుడికి ఒక సందేహం వచ్చింది. అతని గురువుని వెళ్ళి అడిగాడు, గురువుగారు, ఎక్కువ మాట్లాడితే మంచిదా, తక్కువ మాట్లాడితే మంచిదా అని అడిగాడు. అప్పుడు గురువుగారు ఇచ్చిన సమాధానం ఏంటో తెలుసా? ఒక చిరునవ్వుతో గురువుగారు ఈ జవాబు చెప్పారు. కప్పకూత రాత్రి పగలు వినిపిస్తూనే ఉంటుంది, అయినా దాన్ని ఎవ్వరూ పట్టించుకోరు. కానీ కోడి ఒకే ఒక్కసారి కూస్తే ఊరంతా నిద్రలేస్తుంది. దీనివల్ల అర్థమయ్యేది ఏమిటంటే, ఎక్కువ మాట్లాడి ప్రయోజనం లేదు. మాట్లాడేది ఒక్క మాటే అయినా అది సరైన సమయంలో మాట్లాడితే అందరూ వింటారు. ఈ జవాబుతో ఆ కుర్రవాడు సందేహం తీరిందని సంతోషంగా వెళ్ళిపోయాడు. ఈ కథ యొక్క నీతి: మాటలు మేత కాదు, సమయానికి చెప్పే నిజమైన మాటలే విలువైనవి. మీకు ఈ కథ నచ్చిందా? నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.